Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మెయిన్ రోడ్డుకి వంద మీటర్ల దూరంలో మూడు వందల గజాలు నార్త్ ఫేసింగ్ ప్లాటు కేఎల్పురం ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ దూరంలో అవైలబుల్ అండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్ ఏదైతే ఉందో వే వే నుంచి చాలా చాలా దగ్గర అండి. కంప్లీట్గాను సీసీ రోడ్ అండి. ప్లాట్ వరకును ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే కంప్లీట్గా యాభై మీటర్ల డిస్టెన్స్లో మీకు ప్లాట్ ఏరియా అయితే వస్తుందండి. కంప్లీట్గా మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గరండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాటు. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర, అలాగే కలెక్టర్ ఆఫీస్ కానీ అలాగే ఆర్అండ్బి జంక్షన్ కానీ ఈ ప్లాట్ నుంచి చాలా చాలా దగ్గరండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. లెఫ్ట్ సైడ్ ఏదైతే ఫెన్సింగ్ వేస్తుందో కంప్లీట్గాను ప్లాట్ అయితే ఇదండి. కంప్లీట్గా మూడు వందల గజాలు వస్తుంది ప్లాట్ వచ్చేసరికి. కనిపిస్తుంది కదండి, ఇది ఫెన్సింగ్ వేస్తుంది, ఇదేనండి ప్లాటు. కంప్లీట్గా విత్ వచ్చేసరికి నలభై ఐదు అండి, లెంత్ వచ్చేసరికి అరవై అండి. కంప్లీట్గా మూడు వందల గజాలు వస్తుంది. చాలా మంచి ప్లాట్ అండి. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ వస్తుందండి. కంప్లీట్గా చుట్టూ ఎరౌండ్లో అన్ని ఇండివిజువల్ హౌసులు చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. హ్యాపీగా ఈ ప్లాట్లో అయితే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారు. ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా మెయిన్ రోడ్ ఎదురుగా కనిపిస్తుంది కదండి, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది డిస్టెన్స్ కంప్లీట్గాను. చాలా చాలా దగ్గర అనమాట ఈ ప్లాటు. ఈ ప్లాట్ ఏరియా నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ కూడా ఈ ప్లాట్ నుంచి చాలా దగ్గర. మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారండి. గజం రేట్ వచ్చేసరికి ట్వంటీ వన్ థౌజండ్ చెప్తున్నారండి ఫర్ స్క్వేర్ యార్డు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. మంచి ఏరియా అనమాట. విజయనగరం మున్సిపాలిటీలో వస్తుంది. కేఎల్పురం ఏరియా అంటారు. కంప్లీట్గా ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం అయితే లేదండి. కొన్ని ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉండొచ్చు, కాకపోతే ఈ ప్లాట్ దగ్గర అయితే మాత్రం వాటర్ ప్రాబ్లం అయితే లేదండి. మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర. అలాగే ట్రావెలింగ్ విషయంలో కూడా మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గజం రేటు వచ్చేసరికి ట్వంటీ వన్ థౌజండ్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా విజయనగరం మున్సిపాలిటీలో వస్తుందండి. ఏరియా వచ్చేసరికి కేఎల్పురం ఏరియా అంటారనమాట. కంప్లీట్గా గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి తొమ్మిది వేల ఐదు వందలు ఉందండి.
ఆహ్, వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ అయితే కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. హౌసింగ్ కన్‌స్ట్రక్షన్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి ఈ ఏరియాలో. చాలా మంచి ప్లాట్ అన్నమాట. ఈ వీడియోలో చూడొచ్చు, మీకు షెడ్యూల్ అయితే పెట్టాను. నలభై ఐదు ఇంటూ అరవై అండి, మూడు వందల గజాలు. మ్యాప్ కూడా మీకు వీడియోలో అయితే పెట్టాను. కంప్లీట్‌గా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. మున్సిపాలిటీలో ప్రెజెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Don't fly too high.